నమస్కారం. ఈరోజు ప్రపంచ పుస్తక దినోత్సవం, అలాగే ఆంగ్ల భాషా దినోత్సవం శుభాకాంక్షలు. మనం మాతృభాష నేర్చుకుంటూ మనసైన భావనల బాటలు కూర్చుకోవడమే కాదు, పరాయి భాష పట్టుని సాధిస్తూనే ప్రపంచ నేస్తాలం కాగలం. పుస్తకాల దోస్తీ చేస్తూనే మస్తక వికాసాలం కాగలం, మనుగడ ప్రకాశాలం కాగలం. అందుకే మనం కాస్త పుస్తక ధీమంతులం కావాలి, పుస్తక పతులుగా పుట్టల మతులము కావాలి అన్నటువంటి ఒక ధ్యేయం, అది లక్ష్యం, అది జీవన గమ్యాల్ని చేర్చేటువంటి, జీవన పయనంలో మనకి బాసటగా నిలిచేటువంటి పుస్తక బాటలని మనం కాస్త మనస్ఫూర్తిగా మేధావితనాన్ని కూర్చుకోవాలి అన్నదానికి ఈరోజు ప్రపంచ పుస్తక దినోత్సవం. ఎందుకంటే మహాకవి షేక్స్పియర్ విశిష్టంగా ఆ ట్రాజడీస్ అండ్ కామెడీస్ ఆంగ్ల భాషకు ఒక్కదానికే కాదు, ప్రపంచానికి చాలా విశిష్టంగా ఈ ప్రపంచమంతా ఒక నాటక రంగం అయితే అందరం కూడా పాత్రలమే అయినటువంటి గుర్తు చేసినటువంటి ఒక విశిష్టమైనటువంటి ఆయన యొక్క వర్ధంతి అని అనుకుంటాం, జయంతి, ఈ రెండు ఒకే రోజైనటువంటి ఒక విశిష్ట వ్యక్తిత్వం. అందుకనే ఇంగ్లీష్ భాషా దినోత్సవమే కాకుండా, అంతేకాకుండా మనకి ప్రపంచ పుస్తక దినోత్సవంగా కూడా జరుపుకోవడం. మనదేంటి తెలుగు వెలుగులుగా కథక చక్రవర్తి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క వర్ధంతి కూడా అటువంటి ఈరోజు ప్రపంచ పుస్తక దినోత్సవంగా మనం చేసుకోవడంలో ఒక నాదెళ్ల కానీ, కోగంటి కానీ ఇలాంటి వాళ్ళనే కాదు, మనం ఒక భాషా వికాస పూర్ణచంద్రులను కూడా మనం తలుచుకునేటువంటి ఒక విశిష్టమైన రోజుగా ఈరోజు అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, మనం వాక్యం రసాత్మకం కావ్యం అంటాం. ఆ వాక్యాల యొక్క అనుబంధ సందేశాలు ఏదైతే ఉన్నాయో, అక్షర భావనల అనుభూతులు ఏవైతే ఉన్నాయో, ఆ కాలాలకు యుగాలకు మధ్య మనం కళలని సన్నిహితం చేస్తూ, కళలకి మన్ని అనుబంధం చేస్తూ కావ్యాల్ని హక్కును చేర్చుకోవాల్సి, అలాగే సంకలనాలని మక్కువతో మనం మనలోకి చేర్చుకోవాలి. ప్రతి ఇంటిలో కూడా ఒక పుస్తకాలయం ఉండాలి. అదే అప్పుడు ఇల్లిల్లు దేవాలయం, అది పుస్తకాలయం అయితే. అందుకని పూరి గుడిసెనైనా చేరుకుంటాను కానీ పుస్తకాలు లేని ఇంటిని చేరుకోను, అందులో మంచి పుస్తకాలు, ఒక కావ్యం లేని ఇంటిని అసలు చేరుకోను అని చెప్పినటువంటి మనదైనటువంటి ఒక విశిష్ట ఆ తెలుగుదనానికి నిండినటువంటి సుప్రసిద్ధ వాక్యాలను మనం గుర్తు చేసుకోవాలి. అంతేకాదు, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ ఒక మంచి పుస్తకం కొని చదువుకో అన్న వీరేశలింగం పంతులు గారి యొక్క ఆ యుగకర్త ఆయన వాక్యాన్ని గుర్తుపెట్టుకుంటే మనకి ఆ చరవాణి చిత్తాలకి అందరూ కూడా నేటి యువత ముఖ్యంగా అందరూ కూడా బానిసలైపోతూ, అది మనకి ఒక సాంకేతిక విజ్ఞానంగా ఎంత జీవనం బాటలో మనకు తోడవ్వాలి తప్ప అదే మనకు జీవనాలకి క్రీనీడయ్యి అసలు వెలుగుల్ని దాచేస్తున్నటువంటి అనకొండలు అవ్వకూడదు. కనుక ఆ పుస్తకాలని మనం ఆస్వాదించాలి తప్ప చరవాణి సెల్లు సొల్లులతోటి మరెన్నో యాపుల ఆ యావలతోటి మనం ఎక్కడికో వెళ్ళిపోయి అసలు అయినటువంటి మన సంపదని, ఆ కావ్య సంపదని కానీ, మనదైన పొడుపు కథలు కానీ, శతకాలు కానీ, గేయాలు కానీ, ఆ వాక్యం రసాత్మకం కావ్యం అన్నదే కాదు, అక్షరరూపం దాల్చిన ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలికవుతుందనేటువంటి ఆ విశిష్ట కావ్యాల్ని ఆహ్వానించాలి. కవులను, రచయితలను ప్రోత్సహించేందుకు ఈ చరవాణిని కాస్త పక్కన పెడుతూనే ఈ పుస్తక గుచ్చాలను ఇవ్వాలి. మనం పుష్పగుచ్చాలను ఇస్తూ అయినా ఒక్కరోజు ఆనందం ఉండిపోతుంది, కానీ పుస్తక గుచ్చాలని ఏ సందర్భానికైనా ఏ సమయానికైనా కానుక ఇస్తే అది కవులకి ప్రోత్సాహం అవుతుంది, మరిన్ని ఆ పుస్తక వెలుగులు రావడానికి దారి వేస్తుంది. కనుక అటువంటి పుస్తక ప్రియులుగా మనం ముందుకు వెళ్ళాలి. కనుక అక్షర యోధులుగా ఆ పొత్తాల ఘనతని అర్థం చేసుకోవాలంటే నేటి తరానికి, యువతకు ఈ పుస్తకాల్ని చదివేటువంటి ఆ సహనశీలత, ఆ విశాల భావ దృక్పథం అవన్నీ కావాలి. కనుక కావ్యాల్ని హక్కును చేర్చుకుంటూ సంకలనాల మక్కువ పెంచుతూ లోకకాలాల స్వరాలుగా, ఏకత్వ భావనల వరాలుగా ప్రతిరోజు ఒక పుస్తకం చదవాలి. ఆ పుస్తక చెలిమిలో కొత్త బాసట భావాల బలిమి కావాలి. స్ఫూర్తి శక్తుల కలిమిని ఆ పుస్తకాలలో ఆ గ్రంథాల సుగంధాలతో అనుబంధ జీవనాలం కావాలి. అందుకని మనందరం కలిసి పుస్తక ప్రేమికులకు వద్దాం. అలాగే పుస్తక గుచ్చాలతోటి ఆ కవులని పరిపుష్టం చేద్దాం. పుస్తకాలు బూజు దులుపుకోక ఎంతోమంది ఆ గ్రంథాలయాల్లో పుస్తక విలాపాలు వినాలి మనం వెళ్ళి. అందుకని వికాసానికి దారులు వేసే ఆ సంకలనాలని మనం మానవతా దృక్పథంతో మనుగడ వెలుగుల బాటలుగా మనం పిలవాలి. ఏకం సత్ విప్రా బహుదా వదంతి అన్నట్టు అనేక అనేక పుస్తకాలు, కానీ అన్నిట్లో కూడా మనకి ఏకత్వ మార్గంగా చూపించేటువంటిది ఒక మేలైన బాట, మేలుకొలుపు బాట, అది మేలుకోరే బాట ఆ బాసట పుస్తకాలదే అని తెలుసుకుంటూ ధర్మో రక్షతి రక్షిత, సత్యమేవ జయతే, న్యాయ అభయం దేవో భవ అన్న ఆ పుస్తక విజ్ఞానాలకి, మస్తక జ్ఞానాలకి ఆ వెలుగుల కోసం మనం పుస్తకాలు తెరుద్దాం, పుస్తక ప్రేమికులు కాద్దాం. ఈ ప్రపంచ పుస్తక దినోత్సవం నాడు అందరికీ సహృదయాభినందనలు తెలియజేస్తూ, అలాగే ఆంగ్ల భాషా దినోత్సవం నాడు అది మాతృభాషకు తోడుగా మనం మనంగా వికసించడానికి, మన విజ్ఞానాన్ని పెంచుకోవడానికి ఒక భాష చేసుకునేలాగా ఎదగాలని ఆకాంక్షిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ లోకా సమస్త సుఖినో భవంతు అంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.